సర్వభూమికి రాజువు నీవే, సర్వ సృష్టికి దేవుడు నీవే, సర్వలోకాలకు సృష్టికర్తవు నీవే, ప్రతి మనిషికి నిజ స్వామివి నీవే. సర్వాన్ని చేసిన సర్వేశ్వరుడా నా యేసయ్యా, సమస్త లోకము నీదే మా పరమ తండ్రి యేసు ప్రభువా. ఓ నాయమైన దేవుడా, మహాపవిత్రుడా, మహానిష్కలంకుడా, ఆకాశమందున్న ఏకదేవుడా, ఆ స్వర్గమందున్న ఏకైక దేవుడా, నా యేసునాథుడా, నా ప్రాణనాథుడా, నా ప్రాణ దైవమా, నా యేసు క్రీస్తు ప్రభువా, నీకే నా సంస్కృతులు యేసయ్యా, నీకే నా ప్రణుతులు యేసయ్యా, స్తుతి స్తోత్రము నిజ రక్షకుడా నా యేసయ్యా, మా యేసు ప్రభువా. ఆమేన్.